ఇదే అండి నా Bike. మీరు అనుకుంటుండొచ్చు అన్ని బైక్స్ పెట్రోల్ తాగుతుండొచ్చు అని, నా Bike మాత్రం నా రక్తం తాగుతుంది. ఈ Bike ఎందుకు తీసుకుంటున్నారా, ఇప్పుడే వద్దు, కొద్దిగా ఎదిగినాక తీసుకో ఎదిగినాక తీసుకో అని అన్నాడు. జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు నేను నా Bike తోటి ఒక వీడియో తీసుకుంటున్నాను. అసలు నేను Bike ఎందుకు కొన్నాను, ఎక్కడ కొన్నాను, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. ఇంకా Bike దగ్గరికి వెళ్ళి మాట్లాడదాం. చూడండి ఒకసారి Bike వ్యూ అయితే చూపిస్తాను. ఇది హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ ఇలా ఉంటుంది Bike. అయితే మిర్రర్స్ వల్ల నెగిటివే అండి, అంటే చూడడానికి మనకి త్రీ సిక్స్టీ డిగ్రీస్ కనిపిస్తుంది మిర్రర్ వల్ల. కాకపోతే ఏంటంటే అటు ఇటు సైడ్ కొద్దిగా పెరుగుతుంది కదా, ఇటు సైడ్ అటు సైడ్ వెహికల్స్ వెళ్ళే వాళ్ళకి తాకుతూ ఉంటుంది, అదొకటి నెగిటివ్. కాకపోతే చూడడానికి మాత్రం త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇలా కనిపిస్తుంది బ్యాక్ సైడ్. ఇంకా సైడ్కి వస్తే ఇంకంతా బాగానే ఉంది. ఇవి మనకు ఖచ్చితంగా ఉండాలండి, ఒకవేళ కింద పడినా కూడా ట్యాంక్కి ఏం కాకుండా కొద్దిగా కాపాడుతుంది, అది సేఫ్టీ. అది ఇది మొత్తానికి Bike వ్యూ వచ్చేసి ఇదే అండి నా Bike. మీరు అనుకుంటుండొచ్చు అన్ని బైక్స్ పెట్రోల్ తాగుతుండొచ్చు అని, నా Bike మాత్రం నా రక్తం తాగుతుంది. ఎందుకనంటే ఇది కొనడం ఒక ఎత్తు అయితే దీన్ని మెయింటైన్ చేయడం ఇంకో పెద్ద ఎత్తు అయిపోయింది అది. అసలు నేను ఒక అన్నయ్య చెప్పాడు నాకు, ఈ Bike ఎందుకు తీసుకుంటున్నావురా, ఇప్పుడే వద్దు, కొద్దిగా ఎదిగినాక తీసుకో ఎదిగినాక తీసుకో అని అన్నాడు. అప్పుడు నేనేమనుకున్నా అంటే అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ నా హైట్ గురించి మాట్లాడుతున్నాను నేను అనుకున్నాను. కాకపోతే అన్నయ్య అన్నది ఏంటిదంటే నాకు కొన్నాక అర్థమైంది, కొద్దిగా ఆర్థికంగా ఎదిగినాక తీసుకుంటే నీకు బాగుంటుంది అని. ఇప్పుడు చూడండి అసలు ఈఎంఐ కట్టుకోలేకపోతున్నాను దీని మీద. ఈ Bike వచ్చేసి రాయల్ ఎన్ఫీల్డ్లో హంటర్ త్రీ ఫిఫ్టీ Bike అండి. ఇది నాకు ప్రైస్ ఎంత పడిందంటే two lakhs thirty thousand twenty eight, అంటే రౌండ్ ఫిగర్ ఇంకా థర్టీ థౌసండ్ వేసుకోండి. ఇంక ఈ Bike ప్రైస్ ఏమో పక్కకు పెడితే దీనికి కొన్ని యాక్సెసరీస్ ఉంటాయి కదండి, సైడ్కి మిర్రర్స్ కానీ కింద సేఫ్టీ గార్డ్ ఇవన్నీ ఉంటాయి కదండి. వీటికి ఒక ఫిఫ్టీన్ థౌసండ్ అయింది నాకు. ఈ ఫిఫ్టీన్ థౌసండ్లో నాకు ఎక్కువ మనీ వేస్ట్ ఆఫ్, అసలు వర్తే లేని ఏంటిదని అంటే ఈ మిర్రర్స్ ఉన్నాయి కదండి, అనవసరంగా ఈ మిర్రర్స్ పెట్టించాను. వీటికే నాకు సెవెన్ థౌసండ్ పడింది. అంటే నేను వాళ్ళు ముందే రాస్తారు కదా ఏమేమి ఉంటాయి అవన్నీ, రాసినప్పుడు వాళ్ళు మిర్రర్ ఇట్లుంటుంది దీనికి ఇంత ప్రైస్ ఇట్లా చెప్పలేదు నాకు. ఇంకా తెలుసుగా మార్కెటింగ్ వాళ్ళు ఎట్లా చేస్తారు, ఇది ఏదో హడావిడి హడావిడి చేసేసి సరే ఇంకా బండి కొనే ఊపులో ఉంటాం కదా మనం కూడా, ఇంకా హడావిడిలో అన్నీ రాసేసారు యాక్సెసరీస్, అందులో ఈ మిర్రర్స్ కూడా రాశారు. దీనికే నాకు సెవెన్ థౌసండ్ పోయినాయి. ఇంకా మీరు కూడా ఒకసారి ఎప్పుడైనా Bike కొనేటప్పుడు యాక్సెసరీస్ అవన్నీ చూసుకొని కొనండి. ఇంకా తర్వాత ఈఎంఐ విషయానికి మాట్లాడితే నేను డౌన్ పేమెంట్ వన్ ల్యాక్ వరకు ఏమో కట్టానండి. తర్వాత ఇప్పుడు నాకు వన్ ల్యాక్ కట్టాను కాబట్టి ఇంట్రెస్ట్ థర్టీ థౌసండ్ పడింది నాకు. ఈఎంఐ నేను మంత్లీ మంత్లీ నైన్ థౌసండ్ కట్టుకోవాల్సి వస్తుంది అసలు. ఇంకా ఈఎంఐ విషయం పక్కకు పెట్టండి, దీన్ని బయటికి ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే టూ డేస్కి ఫైవ్ హండ్రెడ్ కొట్టేయాల్సి వస్తుంది. ఎందుకు తీసుకున్నానో నాకే అర్థం కావట్లేదు అసలు. ఇంకోటి నేను కాలేజ్కి వెళ్తున్నాను కదండి ప్రస్తుతానికి, స్టార్టింగ్లో పర్లేదులే తీసుకెళ్దాం అనుకున్నా, ఓ వన్ వీక్కే నాకు టూ థౌజండ్ వరకు ఖర్చు అయిపోయింది. అసలు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఖర్చు అయిపోయింది. చప్పుడేకి వెళ్ళి నేను మంచిగా స్టూడెంట్ పాస్ తీసుకొని రెగ్యులర్గా బస్సులో వెళ్ళి బస్సులోనే వస్తున్నాను, అదే బెస్ట్. అందుకే ఇట్లాంటి టైంలో మన పేరెంట్స్ కానీ మన అన్నయ్య వాళ్ళు ఎవరైనా చెప్పినప్పుడు మాట వినాలి. అందుకే ఏదైనా ఆచితూచి అడిగేయాలంటారు కదా, అలా చూసుకోవాలి, లేకపోతే ఇట్లా అయిపోతుంది. అప్పుడు నా మైండ్లో బైక్ కొనాలి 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 అంటే ఏదో అంటారు కదా సామెత, ఎడ్డోనికి బుడ్డ మీద లోకం అన్నట్టు బైక్ కొనాలి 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 అన్న ఇదిలో వెళ్ళి కొనేసాను. ఇలా అయిపోయింది మొత్తానికి. మీరు ఎప్పుడైనా కొనాలి అనుకుంటే మాత్రం మీ పెద్దవాళ్ళని ఒకసారి అడగండి. మా అమ్మ వాళ్ళకి నేను అడిగినప్పుడు అయితే వాళ్ళు ఏమన్నారు, స్కూటీ తీసుకో మంచిగా సామానికి, ఇంకేదైనా మనకు ఉంటే కదా లగేజ్ అవి పెట్టుకోవడానికి కూడా బాగుంటుంది, ఇంట్లో అందరు కూడా నడపొచ్చు కదా బైక్ అంటే, ఇప్పుడు నువ్వు ఒక్కడివే నడుపుతూ అందరు కూడా నడపడానికి అనుకూలంగా ఉంటుంది, బైక్ తీసు స్కూటీ తీసుకో అని అన్నారు. మనం వింటాం ఆ మాట తెలుసుగా. ఇంకా అసలు స్టార్టింగ్లో నేను ఈ బైక్ తీసుకుంటే ఒకటి ఏంటంటే త్రీ ఫిఫ్టీ సీసీ కదా, మనం లాంగ్ వెళ్ళొచ్చు అని చెప్పి నేను ఈ బైక్ తీసుకున్నాను. తీసుకున్నప్పటి నుంచి అసలు లాంగ్ వెళ్ళాలన్న థాట్ రాలేదు, ఇంతవరకు వెళ్ళను కూడా వెళ్ళలేదు. లాంగ్ ఎక్కడికైనా వెళ్ళినా అంటే కర్నూలు అవతల డోన్కి ఒక్కసారి వెళ్ళాను, ఒక అన్నయ్య పెళ్ళి ఉంటే ఆ అన్నయ్య దగ్గరికి వెళ్ళాను. అంతకు మించి ఇంకా లాంగ్ ఎక్కడికి వెళ్ళలేదు. రెగ్యులర్గా కనీసం మంత్లీ వన్స్ అన్న, లేదంటే సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్ కాదండి, ఒక త్రీ మంత్స్కి ఒకసారి అలా లాంగ్ వెళ్ళే వాళ్ళు, బాగా లాంగ్ వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఉపయోగపడుతుంది. ఇక సిటీ సిటీలో ఉన్న వాళ్ళకి మనకి స్ప్లెండరు లేదంటే స్కూటీ ఇలాంటివి తీసుకుంటేనే బెస్ట్ అండి. ఇంత పెద్ద బైక్ అయితే అవసరం లేదు, త్రీ ఫిఫ్టీ సీసీ మనకు అస్సలకే అవసరం లేదు. అది సంగతి మొత్తానికి. ఈ బైక్ అయితే నాకు టోటల్గా టూ సెవెంటీ వరకు వెళ్ళిందండి. టూ సెవెంటీ పెట్టి కొనాలి అని అంటే కష్టమే. మీరైతే ఒకసారి ఆలోచించి ఇలాంటి బైక్స్ ఏమైనా ఉంటే కొనండి, లేదంటే స్కూటీ ఇవే బెస్ట్ మనకి సిటీ సిటీలో తిరగడానికి. మనం ఎట్లాగో లాంగ్ అంత వెళ్ళము, మీరు ఒకవేళ వెళ్ళే వాళ్ళు ఉంటే కొనొచ్చు. ఇదండి నా బైక్ యొక్క ఎక్స్పీరియన్స్. ఇంకా చేతులు కాలినాక ఆకలి పట్టుకుంటే ఏముంటుంది లేండి, అది సంగతి. దీని గురించి చెప్దామని ఈ వీడియో తీసుకున్నాను. మీరు మాత్రం బైక్ కొనేటప్పుడు కొద్దిగా ఆచితూచి ఆలోచించి తీసుకోండి. ఇక్కడితోటి ఈ వీడియో ఇంతే.